రేణుకమ్మ గారు, మంచిగా మీరు ఒక పాట అంటే మీ గొంతు ఎంత మధురంగా ఉందో, మీ పాటలు ఎంత మధురంగా ఉన్నాయో, పాటలు బాగున్నా గొంతు బాగున్నా ఏ పక్షితో పోలుస్తాం మనం?
కోగిలతోని పోలుస్తాం.
కోకిలతో ఆన్సర్. సో కోకిల మీద ఒక మంచి పాట బాగా పాడతారంట మీరు. కోకిల మీద ఒక పాట బాగా పాడతారంట. సో మరి ఆ పాట ఏందో మా అందరికి వినిపించాలి ఇప్పుడు మీరు.
సరే. సైకుల్లై పొడా కోగిల, కూడు పెడతా తిని పోరా కోగిల. కుచ్చాయి కుల్లాయి పొడా కోగిల, కూడిన సంగీత పొడా కోగిల, కూడిన సంగీత పొడా కోగిల, కూడు పెడతా తిని పోరా కోగిల, కూడిన సంగీత పొడా కోగిల, కూడు పెడతా తిని పోరా కోగిల. అక్కలున్నారు కన్నె మరిది కోగిల, అలిమి కాదు మళ్ళీ పోరా కోగిల. అక్కలున్నారు కన్నె మరిది కోగిల, అలిమి కాదు మళ్ళీ పోరా కోగిల. నిన్ను గుడిన వేడు నుంచి కోగిల, తల్లిదండ్రి నెడబాసి కోగిల. నిన్ను గుడిన వేడు నుంచి కోగిల, తల్లిదండ్రి నెడబాసి కోగిల, తల్లిదండ్రి నెడబాసి కోగిల, వాని వెంట నేను పడితి కోగిల. తల్లిదండ్రి నెడబాసి కోగిల, వాని వెంట నేను పడితి కోగిల. కుచ్చాయి కుల్లాయి పొడా కోగిల, కూడిన సంగీత పొడా కోగిల. కుచ్చాయి కుల్లాయి పొడా కోగిల, కూడిన సంగీత పొడా కోగిల, కూడిన సంగీత పొడా కోగిల, కూడు పెడతా తిని పోరా కోగిల. ఇంతే.
అనగానే కోయిల మీద కూడు పెడతా బాగుంది. ఒక్కరిదన్నా నువ్వు నేర్చుకున్న వాళ్ళ పేరు చెప్పొచ్చుగా, ఒకరి పాట ఒకరి నుంచి నేర్చుకుంటారు కదా. సో అట్లా వాళ్ళ పేరు ఒక్కరిదన్నా చెప్పండి.
మా నాన్నగారు పాడేది.
ఇవన్నీ మీ నాన్నవాడేనా? ఆహా, ఓకే. మరి అట్ట చెప్పు, నేను ఇక్కడ నేర్చుకున్నా వాడుకున్నా అంటే మరి మీరు సొంతంగా నేర్చుకుంటున్నారా, సొంతంగా అల్లుకుంటారా?
అంటే అప్పుడు ఇట్లా పనులు పోయినాడు వాళ్ళు పాడుతుంటే ఈనేది, ఈయన ఇక మేము అట్లా అట్లా చిన్న చిన్నవి అట్లా నేర్చుకున్నాం.
ఉమ్, అంతే. ఉమ్.
అంతే.
మీ నాన్న ఎన్ని బాగా ఎన్ని పాటలు పాడేది, ఎందుకంటే మీ అక్కలు ఎవరిని అడిగినా మీ నాన్న గురించి బాగా చెప్తున్నారు.
మస్తు పాడేది, చాలా పాడేది. మా నాన్న బాగా పాడేది. ఆయనే ముఠాన్ని తీసుకుపోయేది, మేస్త్రితనం చేసేది బాగా.
ఉమ్.
ఇక అట్లా అందరికీ ఉత్సాహం రావాలి, మంచిగా పనులు చేయాలని వెనకుండి పాడుతుండేది.
బాబా
పాడుతుంటే ఇక అందరూ బాగా చేసేది పనులు కూడా హుషారుగా చేసేది, పాటలు పాడుకుంటా మంచిగా చేసేది పని.
అవును, పాట పాడుకుంటే పని చేసుకుంటే అలుపు అనేది ఉండదు కదా. సో ఇంకా ఒక ఆ రోజు ఆ మనిషి పోకుండా కూడా ఊరికే ఆ మనిషిని పదే పదే తలుస్తారు పాటలు చెప్పే మనిషిని. సో అట్లా మీ నాన్న పనిలో కూడా అందరిని ఉత్సాహపరిచిండు, మీ అందరికీ పాటలు నేర్పిండు.
మమ్మల్ని అందరినీ కూడా చిన్నప్పుడు ఇట్లా చుట్టూ కూర్చోబెట్టి పాడించేది పాటలు.
మరి అందరిలో ఎవరు బాగా పాడేది?
మా అక్కలు పాడేది బాగా, ఈ అక్క రెండో అక్క పాడేది.
ఏ మీ లక్ష్మక్క.
ఇప్పుడు ఇప్పుడు కొంచెం ఆరోగ్యం బాగలేక పాడట్లే, కానీ అప్పుడు బాగా పాడేది.
ఉమ్ గొంతు కొంచెం ఏజ్ పెరుగుతా ఉంటే కొంతమందికి సహకరించదు, కొంతమందికి సహకరిస్తుంది.
సహకరించారు అట్లా.
ఇంకా ఇంకొక పాట.
ఎక్కడి జగ్గయ్యపేట ఎక్కడి ముకుందపురం ఎల్ల నవ్వుల తోలుకొని ఏటి పైన నేను పోతే సన్న బియ్యం సిన్ని చేప సద్ది నీకు దెద్దురా నాయనా నారాయణ నేనేమి చేదురా దేవుడా దేవుడా జందారుడా. ఆయనైతిని బాయినైతిని బాయిలా జల బిందెనైతిని రసభోగం పిల్లనైతిని రద్దిలా పాలైతిరా నాయనా నారాయణ నేనేమి చేదురా దేవుడా దేవుడా జందారుడా. ఎక్కడి జగ్గయ్యపేట ఎక్కడి ముకుందపురం ఎల్ల నవ్వుల తోలుకొని ఏటి పైన నేను పోతే సన్న బియ్యం సిన్ని చేప సద్ది నీకు దెద్దురా నాయనా నారాయణ నేనేమి చేదురా దేవుడా దేవుడా జందారుడా. రంగరావళ్ళ ఇంటి కాడ రాయి చెట్టు బాయి కాడ నక్కబోసిన నల్ల రైకే ఒక చెక్కలాయరా నాయన నారాయణ నేనేమి చేదురా దేవుడా దేవుడా జందారుడా. అచ్చు బెల్లం పచ్చి కొబ్బరి దంచి నేతుల ముంచుకొని మందు తింటున్నాను రా నాయన నారాయణ నేను మందమైతున్నాను రా దేవుడా జందారుడా. ఎక్కడి జగ్గయ్యపేట ఎక్కడి ముకుందపురం ఎల్ల నవ్వుల తోలుకొని ఎటి పైన నేను పోతే సన్న బియ్యం సిన్ని చేప సద్ది నీకు దగ్గర నాయన నారాయణ నేనేమి చేదురా దేవుడా దేవుడా జందారుడా. పిల్లకిచ్చిన పళ్ళ పడ్డ పళ్ళ పడ్డ గడ్డ పెరుగు తిన పంతం లేదురా నాయన నారాయణ నేనుండ పంతం లేదురా దేవుడా జందారుడా. ఎక్కడి జగ్గయ్యపేట ఎక్కడి ముకుందపురం ఎల్ల నవ్వుల తోలుకొని ఏటి పైన నేను పోతే సన్న బియ్యం సిన్ని చేప సద్ది నీకు దగ్గరా నాయన నారాయణ నేనేమి చేదురా దేవుడా దేవుడా జందారుడా.
బాగుంది పాట. సన్నవి ఎన్ని పదాలు మొత్తం. అప్పట్లో మన మంగ్లీ గారు వాడి చూసిరా రామస్వామి పాట, జాలే ఓసిన జంగమయ్య ఆ టైప్ లో మొత్తం నాన్ స్టాప్ కొట్టి పడేస్తారు.
అది కూడా కొంచెం వస్తది, రెండు ముక్కలు వస్తాయి.
అది కూడా వస్తుందా? పాడండి మరి. ఆ మేము తీసుకొచ్చినాము
జాలే పోసినమేమయ్యా ఓ జంగమయ్యా రైక కుట్టినమేమయ్యా, జాలే పోసినమేమయ్యా జంగమయ్యా రైక కుట్టినమేమయ్యా.
ఎర్రైకే కుట్టినవేమయ్యా, జాలే పోసినవేమయ్యా, ఓ జంగమయ్య రైకే కుట్టినవేమయ్యా,
అంచుకు అద్దాలు పోయి లంచం ఇస్తా మంచిగా అర్ధరాత్రి చూసుకుంటే ఇద్దరు పెడతాడు చూడు. జాల జంగమయ్యా జాల జంగమయ్యా జాల జంగమయ్యా జాల జంగమయ్యా జాల పోసినమేమయ్యా జంగమయ్యా రైక కుట్టినమేమయ్యా, జాల పోసినమేమయ్యా జంగమయ్యా రైక కుట్టినమేమయ్యా.
మింగేసినావు పాట మొదలు మొత్తం మింగేసినావు, మధ్యలో మింగేసి కొస్త అందుకున్నావు.
అదేదో అట్లా రెండు ముక్కలు.
బాగుంది ఆ పాడడం చూడు, అది ఇట్లా ఉంది అనగానే ఆ పాట పాడడం చూడు, అది గొప్ప విషయం అన్నట్టే. సో మంచిగా నవ్వుకుంటా హాయ్ ఎంత బాగా పాడుతున్నావు, నీకు గుర్తుకొచ్చిన పాటలు ఎలాంటి టెన్షన్ లేకుండా. ఇంకా ఇంకేమన్నా పాటలు వస్తాయి? మంగళహారతి పాటలు అన్నారు కదా, సో మరొక మంగళహారతి పాట పాడండి.
మంగళమని పాడారమ్మా గణితాలందారు, శోభనమే శోభనమే పచ్చాని పాందిట్లే పసినిమ్మ పీట.
పీఠాలేసి రంగైన రాముల వారు వచ్చి కూసునే రామ రాఘవ జయ మంగళమని పాడారమ్మ గణితాలందారు శోభనమే శోభనమే. శ్రీరాముని రాత మురళి రథమెల్లా శృంగారాలు రథమెక్కి రత్నంలా పేరు మెడలేసు రామ రాఘవ జయ మంగళమని పాడారమ్మ గణితాలందారు శోభనమే శోభనమే. మంగళ సూత్రాము తెచ్చి రంగుల బోధించి రామన్న చదువుకుంటా పేరు మెడలేసు రామ రాఘవ జయ మంగళమని పాడారమ్మ గణితాలందారు శోభనమే శోభనమే. ఇంట్లో నా బాయి ఉంది ఇనుప బక్కెన ఉంది పగవారి బాయికేమో పోకు సీతమ్మ రామ రాఘవ జయ మంగళమని పాడారమ్మ గణితాలందారు శోభనమే శోభనమే. పచ్చని పాందిట్లే పసినిమ్మ పీఠాలేసి రంగైన రాముల వారు వచ్చి కూసునే రామ రాఘవ జయ మంగళమని పాడారమ్మ గణితాలందారు శోభనమే శోభనమే.
ఏయ్ బాగుంది. మంగళారతి పాటలు కూడా మంచిగా పాడుతున్నారు. ఆ ఎండ్రకాయల మీద పాట అయితే మర్చిపోలేము. ఇలాకేదో సన్న బియ్యం ఏదో ఉంది కదా, సూపర్. కొన్ని పాటలు మనకి ఎన్ని పాటలు అయినా కొన్ని పాటలు గుర్తింపు ఉండిపోతాయి. సో వాటిల్లో మీ పాటలు కొన్ని బాగున్నాయి పాటలు. ఇంకేమన్నా సార్?
సిట సిట సినుకులు సెంగాయి సీరలు కొంగున మిరియాలు గోపురాలు నిగనిగలాడేటి నిన్ను బందిట్లో నిలబడ్డ సీతమ్మ నీ కరతమ్మ మంగళ మంగళం వారికి జయ మంగళ మంగళం. రాదండి శ్రీ కంటే ఇత్తడి కుంకుమకాయే బంగారు పిదువేనా రాగి అద్దం అన్ని సొమ్ములు తెచ్చి అపర్ణలో పెట్టిన విగనన్న దారులమ్మ విల్లాలి సీత మంగళ మంగళం వారికి జయ మంగళ మంగళం. రూపాయని నల్లా రూపురేఖ నల్లా వాకు పోకాలేమి సెల్లవన్నా ఆడబిడ్డను గనక వరిటి దువ్వెన గనక ఆవు పేయలు మాకు సెల్లునటన్నా మంగళ మంగళం వారికి జయ మంగళ మంగళం. ఆవులు లేగళ్ళు వర్ణాలు భరణాలు ఎన్ని ఇచ్చినా గాని ఏమి కాదు తీరైన నా మెడల తీగ జమించితే తల్లిగారి సొమ్మని తలుసుకుంటన్నా మంగళ మంగళం వారికి జయ మంగళ మంగళం.
సిట సిట సినుకులు సెంగాయి సీరలు కొంగున మిరియాలు గోపురాలు నిగనిగలాడేటి నిన్ను బందిట్లో నిలబడ్డ సీతమ్మ నీ కరతమ్మ మంగళ మంగళం వారికి జయ మంగళ మంగళం.
బాగుంది మంగళారతి పాటలు.
సిరికొండ గుట్టకు సింత సిగురు పోతే సిటికనేలు బట్టే గండు సీమ. సిరికొండ గుట్టకు సింత సిగురు పోతే సిటికనేలు బట్టే గండు సీమ. అమ్మన్న ఇడవది అయ్యన్న ఇడవది మగడంట ఇడిసనే మొండి సీమ. జయ మంగళ వరికి సుమంగళం జయ జయ మంగళ వరికి సుమంగళం. పెద్దటి గడ్డన పెయ్యలకు దొడ్డేసి నెల్లూరు సందున పుల్లరెల్లి. పెద్దటి గడ్డన పెయ్యలకు దొడ్డేసి నెల్లూరు సందున పుల్లరెల్లి. వెళ్ళిన పుల్లంత భూమి మీద ఏసల్లి ఇగుతులు గామి దురీరన్నకు జయ మంగళ మరికి సుమంగళం జయ జయ మంగళ మరికి సుమంగళం.
రేణుకక్క మంచి మంచి పాటలతో మమ్మల్ని నవ్వించిన, అలరించిన, మైమర్పించిన మంచి పాటలు. నిజంగా అసలు మళ్ళీ వినాలి అనిపిస్తుంది మీ పాటలు కొన్ని మాత్రం. చాలా ఆ పదాలు కానీ పాటలు కానీ మీరు పాడే విధానం కానీ సూపర్. సో మా కోసం ఇంతగానం మీ పాటలు అందించినందుకు మీకు నమస్కారాలు.
నమస్కారాలండి.
చూసారు కదండి మన రేణుకక్క గారి ఇంటర్వ్యూ. చాలా పాటలు చాలా చాలా మంచిగా పాడుతుంది, చాలా చక్కగా పాడుతుంది తన పాటలు. సో తనని ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తూనే ఉండండి. మరొక సింగర్తో మీ ముందుకు వస్తాను. Thank you so much.
మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. RLR మీడియాకి ధన్యవాదాలు.
Thank you so much.